హాయ్ ఫ్రెండ్స్ అందరికి. మా దగ్గర అయితే మొత్తం న్యాచురల్ మట్టి పాత్రలు ఎట్లనో న్యాచురల్ ఇగో మొత్తం ఆకుకూరలు అన్నీ వేసుకున్నాము. ఇదేమో మెంతెం కూర ఈ నుంచి ఈడు వరకు. ఇదేమో బీర చెట్టు. ఇక్కడ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ ఇవి ఆకులు. ఇవేమో కాకర చెట్లు వేసిన. ఇవి మొత్తం చామంతి చెట్లు ఫ్రెండ్స్. ఇవి పైన మొత్తం ఎండిపోయినట్లయితే మొత్తం కట్ చేసిన కత్తెరతోటి. ఇవి మొత్తము పుండికూర చెట్లు. ఒక వారం రోజులు అవుతుంది, ఇంత ఇంత వచ్చేసినాయి మొత్తం. ఇవన్నీ చామంతి చెట్లు. ఇదేమో తోటకూర మొత్తం. ఇది మొత్తం తోటకూర అక్కడి వరకు. ఈ కనకాంబరాల చెట్లు. ఈ చెట్లు పెట్టిన ఫ్రెండ్స్, వీళ్ళ మధ్యలో అయితే ఇంకా వేస్ట్ ఎందుకైతే స్థలం అని చెప్పేసి నేను అన్ని ఆకుకూరలు చల్లిన. ఇది వచ్చి కొత్తిమీర. ఇవి ఒక నెల రోజులు అయితే తెంపనీకి వస్తాయి ఫ్రెండ్స్. ఇవి 2-3 వారాలు అవుతుంది వేసి, కొంచెం కొంచెం వచ్చింది అన్నట్టు. ఇగో ఇది మొత్తం ఇంతవరకు కొత్తిమీర వేసిన. ఎక్కువ కూరగాయలలో వాడుకుంటాం కదా ఫ్రెండ్స్, అందుకని. ఇది మొత్తం పుండికూర. పుండికూర. ఇది వచ్చేసి పాప్కార్న్ మొక్కజొన్న. ఇది మొత్తం వేసిన ఫ్రెండ్స్, కానీ ఆడొకటి ఈడొకటి మొలిచినాయి ఇవి. అందుకని వీటి మధ్యలో ఈ పుండికూర చెట్లు వేసిన. ఇది సాంబార్ కాయలు, సాంబార్లలో యూజ్ చేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు ఇది. ఒక నెల రోజులు, 15, ఎక్కువనే అవుతుంది, 20 రోజుల పైననే అవుతుంది. ఇవి మిరప చెట్లు ఫ్రెండ్స్. ఎందుకేమో ఇంక మొత్తం ఇట్లా ఓడి పట్టినట్లు ఇట్లా అవుతున్నాయి మొత్తము. ఇంత ఇంతనైతే అయినాయి. వేరే దగ్గర అయితే నారు పెట్టిన, మళ్ళీ ఇవి వదిలేసినందుకు ఇంత పెద్దగా అయినాయి, కానీ మొత్తం మడతలు మడతలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా మొత్తము. ఇవి బంతి చెట్లు ఫ్రెండ్స్. నేనైతే చిన్న చిన్నగా ఉన్నప్పుడు అయితే వేరే దగ్గర అయితే అవి తీసుకొని వచ్చి ఇంకో ఇట్లా అయితే పెట్టిన. మొత్తము ఒక ఐదు ఉన్నాయి ఇవి. ఈ చిన్న చిన్నగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మొత్తము. ఇది మొత్తం పాలకూర. నెల రోజులు అవుతుంది వేసి. ఈ చలికి అయితే పైనకి పెరుగుతలేదు తొందర తొందరగా. ఇదేమో ఆనంకాయ చెట్టు. 15 రోజులకి ఎక్కువనే కానీ ఇది పెరుగుతలేదు. మరి వర్షాకాలంలో వేస్తే పెరుగుతా ఎట్లనో తెలియదు. నా దాని ఇత్తులు ఉన్నాయి కాబట్టి వేసిన. ఇది మొత్తం పాలకూర ఇంతవరకు ఇట్లా లైన్ వేసిన ఫ్రెండ్స్. నాకేమో తెలియదు ఇట్లా ఇట్లా చల్లాలని. మొత్తం ఇట్లా లైన్ గానే అయితే వేసుకున్నా. ఇవి మొత్తం కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ చిన్న చిన్నగా, ఇవి తోటకూర ఇత్తులు. అక్కడ చూపించిన కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం ఖాళీ స్థలం ఉంది, తోటకూర ఇత్తులు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి ఈ మొత్తం తోటకూర ఇత్తులు వేసిన. చీమలు అన్ని తింటున్నాయి. ఇవి టమాటా చెట్లు. టమాటా చెట్లు చిన్న చిన్నగా పూత కూడా వచ్చింది. ఇంత పెద్ద పెద్దగా అయినాయి కానీ పూత ఈడ ఒక్కతాన వచ్చినాయి. ఇంగో ఈడ, ఇంగో ఇక్కడ ఇంత పెద్దగా అయినాయి చెట్లు. ఇది మొత్తము ఎరువు మొత్తం పెండనే ఫ్రెండ్స్. మొత్తము పెండలో కొంచెం ఎరువు వేసి కలిపిన. ఇంకా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే పుండికూర ఇత్తులు వేసిన. ఈ తొట్టి నేను సిమెంట్ తోని ఇట్లా తయారు చేసుకున్నా నేను. ఇవి తర్వాత ఐడియా వచ్చింది, ఇంత స్థలం ఉంది కదా మనం వేసుకుందాం అని చెప్పేసి ఇట్లా కట్టలేక వేసుకొని వేసుకున్నా. ఈ తొట్టిలో ఇక పుండికూర ఇత్తులు ఇవి ఎక్కువ మొలవలేవు ఫ్రెండ్స్, ఎందుకో. ఇది కొత్తిమీరనే.
ఇది కూడా కొత్తిమీరనే. అవి ఇది ఒకటేసారి వేసిన, ఇంత ఇంత వచ్చినాయి. ఒక నెల రోజులు సంక్రాంతి వరకు అయితే తెంపుకోవడానికి వస్తాయి ఫ్రెండ్స్ మొత్తం. అక్కడ తెంపిన మొత్తం మిరప చెట్లు ఇంకా ఇక్కడికి వెళ్ళి పెట్టుకున్నా. కానీ ఇవి మొత్తం ముడతలాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎందుకేమో. మందు కూడా వేసిన మొన్న. ఇది పుదీనా చిన్న చిన్నగా వచ్చింది పుదీనా. మొత్తం మా ఇంటికైతే వంటకు మొత్తం యూజ్ అయ్యేటట్లు అంతా వేసుకున్నా ఫ్రెండ్స్. ఇక టమాటా చెట్లు, ఈ బెండ చెట్లు అయితే నెల 2 నెలలకు వస్తుంది వేసి. ఆ మొత్తం పురుగులాగా పట్టి పైనకి అయితేనే లేవు బెండకాయలు అసలు, అంతా ఖరాబ్ అయినాయి చెట్లు. ఈ టమాటా, ఈ మిర్చి ఇట్లా అయితే కాత కాస్తలేవు ఎందుకో. పూత అయితే చిన్న చిన్నగా వచ్చింది, ఇప్పుడే స్టార్టింగ్ అది. ఇది మొత్తం గులాబీ ఇగురు వచ్చింది, చిన్నగా పెట్టిన. ఇది కాడ కొంచెం తెంపి భూమిలోకి వాతిన ఏరు రానికి కొద్దిగా కట్ చేసినట్లు చేసి, అయినా మంచిగా ఉంది చెట్టు ఖరాబ్ కాకుండా. ఏర్లు వస్తే కట్ చేసి వేరే చెట్టు దాంట్లో పెడదామని చెప్పి పెట్టిన. ఇవి మాత్రం ఎందుకో బెండ చెట్లు అవుతున్నాయి, ఇంత పెద్దగా అయినాయి కానీ కాత మాత్రం ఏం లేదు అసలు, పెట్టి వేస్ట్ అనుకుంటా. ఇది ఫ్రెండ్స్ మొత్తము మా వంటింటి కూరగాయలు మొత్తం మా ఇంట్లోనే. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా ఇట్లా స్థలం ఉంటే ఇంకా ఏమన్నా వేస్టేజ్ ఏమన్నా కుండలు కానీ ఏమన్నా గంపలు అవి ఇవి కూడా ఉంటే మంచిగా అందుట్లో ఎరువు కొద్దిగా ఎర్రమట్టి వేసుకొని వేసుకున్నారంటే మంచిగా మన ఇంట్లోనే కూరగాయలు పండించుకోవచ్చు. ఇక మేమైతే ఇట్లా వేసుకున్నాం ఫ్రెండ్స్, మొత్తం ఖాళీ స్థలం ఎక్కువ ఉంది కాబట్టి ఇట్లా వేసుకున్నాం. ఇక వంటకైతే నేను మెంతి కూర తెంపుకున్నా friends. Okay friends, like, share, subscribe, support my channel. అందరు సపోర్ట్ చేయండి.